Pura Local.
Welcome to Pura Local. ఒక భారతీయుడు చనిపోయాడు, మాకు యుద్ధం చేయాలని లేదు. ఈ ఆవేదన రష్యాలో ఉన్న మరో భారతీయుడిది. మంచి భవిష్యత్తు కోసం రష్యా వెళ్లిన హైదరాబాద్ వాసి అయిన మహమ్మద్ అహ్మద్ కు ఊహించని కష్టం ఎదురైంది. ఉక్రెయిన్తో యుద్ధం చేస్తున్న రష్యా ఆర్మీ తరపున బలవంతంగా ఫైట్ చేయాల్సి వస్తుంది. అతడి పరిస్థితిని అతడి భార్య భారత విదేశాంగ శాఖకు వివరించడంతో ఈ ఘటన ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. నాతో శిక్షణ పొందిన ఇరవై ఐదు మందిలో పదిహేను మంది మరణించారు. వారిలో ఒక భారతీయుడు కూడా ఉన్నాడు. మేం యుద్ధ రంగంలోకి వెళ్లడానికి నిరాకరించాం, వారు మమ్మల్ని బెదిరిస్తున్నారు అంటూ రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో చిక్కుకున్న ఓ తెలుగు యువకుడు ఆవేదన వ్యక్తం చేసిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాను షేక్ చేస్తోంది. అతను ఓ సెల్ఫీ వీడియోను షూట్ చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. ముంబైకి చెందిన ఓ ఏజెంట్ మాటలు నమ్మి ఈ ఏడాది ఏప్రిల్ ఇరవై ఐదున అహ్మద్ రష్యాకు వెళ్లాడు. అయితే అక్కడికి వెళ్ళాక అతడిని మోసం చేసి రష్యా సైన్యానికి అప్పగించారు. అహ్మద్తో పాటు మరో ముప్పై మందికి రష్యా సైన్యం కొన్ని రోజుల పాటు సైనిక శిక్షణ ఇచ్చింది. అనంతరం ఉక్రెయిన్తో యుద్ధం చేయాలంటూ అహ్మద్తో పాటు ఇరవై ఆరు మందిని ఇటీవల సరిహద్దులకు తరలించింది. నా కాలికి గాయమైతే ప్లాస్టర్ వేశారు, నేను నడవలేకపోతున్నాను. దయచేసి నన్ను ఇక్కడికి పంపిన ఏజెంట్ను శిక్షించండి. అతడు నన్ను చిక్కుల్లో పడేశారు. ఇరవై ఐదు రోజులు పని లేకుండా నన్ను ఇక్కడ కూర్చోపెట్టాడు. నేను పని అడుగుతూనే ఉన్నాను, కానీ ఫలించలేదు. రష్యాలో ఉద్యోగం ముసుగులో నన్ను బలవంతంగా యుద్ధంలోకి లాగారు అని సెల్ఫీ వీడియోలో అహ్మద్ పేర్కొన్నాడు. అహ్మద్ భార్య గత వారం మజ్లిస్ పార్టీ అధ్యక్షుడు అసదుద్దీన్ ఓవైసీని సంప్రదించి అహ్మద్ తిరిగి హైదరాబాద్ కు తీసుకురావడానికి సాయం చేయమని అభ్యర్థించారు. దీంతో అహ్మద్ ను తిరిగి తీసుకురావడం గురించి ఓవైసీ విదేశాంగ మంత్రిత్వ శాఖ రష్యాలోని భారత రాయబార కార్యాలయానికి విజ్ఞప్తి చేశారు. మాస్కోలోని భారత రాయబార కార్యాలయం వెంటనే స్పందించి అహ్మద్ వివరాలు రష్యన్ అధికారులకు తెలిపింది. త్వరలోనే అహ్మద్ విడుదలవుతాడని ఆశాభావం వ్యక్తం చేసింది.